హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మా ఊర్లో మూడు రోజులుగా కంటిన్యూగా వర్షం అయితే పడుతూ ఉంది. వర్షానికి వానకి మంచి కాంబినేషన్ ఏమింటే రాగి రొట్టి, మా రాయలసీమ స్పెషల్ ఎర్రకారం అయితే చేస్తున్నానండి. కట్టెల పొయ్యి మీద పొయ్యి అయితే మట్టించుకున్నాను. ఇప్పుడు రాగి రొట్టికి కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కలిపి అయితే పెట్టుకుందాం. ఒక కప్పు ఒక గిన్నె అయితే రాగి పిండి తీసుకున్నానండి, జల్లిచ్చి పెట్టుకున్న రాగి పిండిని. అందులోకి తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. జీలకర్ర అండి, జీలకర్ర కాస్త, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు అండి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, నాటి కొత్తిమీర అన్నమాట. సన్నగా కట్ చే విడిపించి సన్నగా కట్ చేసుకున్న మునగాకండి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఎర్రగడ్డలండి, మా భాషలో ఎర్రగడ్డలు, మీ భాషలో ఆనియన్స్ అన్నీ అయితే వేసుకున్నాను. ఇవి కా కాంచుకున్న నీళ్ళు, వేడి నీళ్ళు అండి, పచ్చి నీళ్ళు కాదు. ఇది మొత్తం అయితే ఒకసారి అయితే కలుపుకుందాము. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని, వేడి నీళ్ళు పోయడం వల్ల రాగిపిండి పచ్చివాసన పోతుందన్నమాట. కొన్ని కొన్ని వేడి అంటే మరీ వేడిగా పోసుకుంటే కలపడానికి కుదరదండి, గోరువెచ్చగా కాంచి అయితే పోసుకోవాలి. ఈ వానకైతే దాదాపుగా మా పల్లెటూరులో రాగి రొట్టెలు కాలుస్తారు, అంటే అన్ని ఇండ్లు కాలుస్తారు వాన ఇట్లే కంటిన్యూగా పడుతూ ఉంటే. చాలా ఆరోగ్యకరం కూడాను. ఇట్లా గోరువెచ్చని నీళ్ళతో ముద్దలాగైతే కలుపుకోవాలి. మన అమ్మమ్మల కాలం నాటి వంట మేమైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటామండి.
ఉండు ఒక నిమిషం.
పిండి మొత్తం కలిసేలాగైతే కలిపేసుకున్నానండి.
దీన్నైతే కాసేపు అలాగే పక్కన పెడదాం, ఉండండి కాసేపు. ఇప్పుడు ఎర్రకారం అయితే చేసుకుందామండి. రోల్ అయితే తీసుకున్నాను. తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. జీలకర్ర అండి, మా రాయలసీమ ఎర్రకారం. జీలకర్రను కాసేపు అయితే మెదుపుకుందాం. ఈ రోల్ అయితే భలే ఉందండి. ఎక్కడికైనా చేనుల దగ్గర ఏదైనా చేసుకోవాలంటే కూడా ఈజీగా తీసుకుపోవచ్చు. నేను మన కుప్పంలో తీసుకున్నాను, చాలా బాగుంది. అల్లం తెల్లగడ్డ చిన్న చిన్న రోటి కారాలు అన్నీ అయితే చేసుకోవచ్చు. చూడండి, వేపుకున్నా మెదుపుకున్నాను. ముందుగా ఓ పది నిమిషాలు ముందుగా నానబెట్టుకున్న మిరపకాయలండి, ఎండు మిరపకాయలు. ఇలా ఓ పది నిమిషాలు ముందుగా నానబెట్టుకోవడం వల్ల లాభం ఏమంటే మంచి కలర్ వస్తుంది. రోట్లో వేసి మెదుపుకున్నప్పుడు ఈజీగా మెదిగిపోతాయి. ఒలిసి పెట్టుకున్న తెల్లగడ్డ పాయలు అయితే వేసుకుందామండి. మిరపకాయలు అయితే మెదిగిపోయాయి. అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసి బాగా మెదుపుకుందాం. ఇప్పుడు ఎర్రగడ్డలు అయితే వేసుకుందామండి. అదే ఆనియన్స్ కచ్చా పచ్చాగా దంచుకుందాం. స్మెల్ అయితే అదిరిపోతుంది, ఇట్లే తినాలనిపిస్తూ ఉంది నాకైతే. ఇప్పుడు నాటి కొత్తిమీర అండి, తిరగబాత పెట్టుకున్నా బాగుంటుంది, కాస్త నెయ్యి వేసుకున్నా బాగుంటుంది, తిరగబాత పెట్టుకోకపోయినా బాగుంటుంది అన్నమాట. మా సీమ స్పెషల్ ఎర్రకారం అయితే రెడీ అండి.
తిరగబాత పెట్టుకున్నా పెట్టుకోకపోయినా టేస్ట్ అయితే అదిరిపోతుంది అంతే. నేనైతే పెట్టుకోలేదు, అట్లే కారం కారంగా తింటా ఉంటే మాడానికైతే సూపర్గా ఉంటుంది, సూపర్ అన్నమాట. ఇంకా రొట్టెలు అయితే కాల్చుకుందాం. ఇలా క్లా కాటన్ క్లాత్ పైన కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని బాగా తడిచేసి నీళ్ళంతా పిండేసి మనకి ఎలా కావాలో రొట్టి అలాగైతే పల్స్ ఎంత పలుసుగా కావాలన్నా తట్టుకోవచ్చండి. తట్టుకొని పెనం పైన వేసి మూత పెట్టి ఆయిల్ వేసి కాల్చుకుంటే కమ్మనైన రాగి రొట్టె అయితే రెడీ అయిపోతుంది. నేను అప్పుడే అయితే ఒకటి వేసాను. అరిటాకులో వేసుకోవచ్చు, ప్లస్ ఇలా కాటన్ క్లాత్ పైన వేసుకోవచ్చు. అలాగే పెనం మీద కూడా తట్టే తట్టేస్తారండి ముందు కాలం అంటే పాతకాలం వాళ్ళు. కాకపోతే మనకు అంత అలవాట్లేదు. గాజులు ఈ గాజులు వేడెక్కిపోతాయి అట్లా కాలిస్తే. ఓహో ఇదిగోండి అప్పుడే వేసాను, దాన్ని అయితే తిరగేస్తున్నాను ఇట్లా. ఒకటైతే వేసాను, ఎలా వస్తుందో ఏమో అనేసి దాన్ని అయితే వీడియో తీసుకోలేదు కానీ కానీ బ్రహ్మాండంగా వచ్చింది. అది కాలిన తర్వాత అయితే దీన్ని వేస్తాను. ఇదిగోండి ఒకటైతే కాలింది, పట్టురెడ్డమ్మా. ఇంకోటి అయితే వేసుకుందాం. మొదట ఆయిల్ అయితే వేసుకోవాలండి పెనం పైన. ఇప్పుడు ఇలా తీసుకొని ఇలాగైతే వేసి ఒక అంచునెత్తితే చూడండి క్లీన్గా వచ్చేసింది. ఇప్పుడు దీనిపైన అయితే ఆయిల్ వేసి మూత అయితే పెట్టి కాల్చుకుందాం. పొయ్యి మీద అయితే కట్టెల పొయ్యి మీద రాగి రొట్టె రెడీ అయిపోయిందండి. ఈ మాడానికైతే భలే ఉంటుంది. చూడండి ఎంత పలసగా చేశానో తెలుసా. వేడి వేడిగా రాగి రొట్టి చట్నీ ఎర్రకారం ఎట్లుంది?
బాగుంది.
ఎట్లుంది రెడ్డమ్మా? సూపర్గా ఉందా? అదన్నమాట. మళ్ళీ మనమైతే పొయ్యి మీద వేసేద్దాము. వీడియో తీసేవాళ్ళు వీడియో ఎట్లబ్బా చూడండి, ఇలా తీసుకొని వేసేసామన్నమాట.
ఇప్పుడు తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం వేసుకుందామండి. వేసి మూత అయితే పెట్టుకుందాం. ఇలాగే ఐదు నిమిషాలు కాలనిచ్చుకుందామండి. ఆలోపు ఇంకొకటి అయితే తట్టుకునేతాము. అది కాలేలోపు మనం రెడీగా తట్టి పెట్టుకోవాలన్నమాట. చేతికి తేమ చేసుకుంటూ అయితే తట్టుకోవాలండి. ఇలా మీకు ఎంత ఓపికంటే అంత పలసగా తట్టుకోవచ్చు. చపాతీ లాగా కూడా తట్టుకోవచ్చు. అబ్బా, ఓపికగా తట్టుకోవాలా. ఉందామండి. తిరగేసి అయితే మళ్ళీ మూత పెట్టు పది ఐదు నిమిషాలు కాల్చుకుందాం. ఐదు నిమిషాలు టైమింగ్ ఏం లేదండి, బాగా కాలే వరకు పచ్చివాసన పోయే వరకు కాల్చుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా కాల్చుకుంటూ ఉంటే ఉన్న పిండినంతా రాగి రొట్టి ఎర్రకారం మనం కాల్ చేస్తూ ఉంటే తినేవాళ్ళు తింటా ఉంటే సరిపోతుందన్నమాట. ఏం మిగలవు, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. అలా వేయడము, ఆయిల్ వేసేలా ఆయిల్ వేసేసి మూత మూసి పెట్టేస్తే కాలుతూ ఉంటుంది. కాలేలోపు మనం తట్టి వేస్తూ ఉంటే ఓకే అండి. మూత అయితే పెట్టేసుకుందాం పూర్తిగా. ఇదిగోండి పెద్ద రొట్టె అన్నమాట. రొట్టె కాలిపోయింది. నాన్న తాతకిచ్చేయి, తాతకిచ్చేయి. ఇంకొకటి అయితే వేసేద్దాం. ఇది నాకన్నమాట. నాకైతే కాలుస్తూ ఉంటేనే తినాలా అనిపిస్తుంది, కానీ నాకేం మిగలలేదు. ఎట్లా రెడ్డమ్మా, బాగుందా రెడ్డమ్మ రొట్టి? రెడ్డమ్మ వాళ్ళకి ఈరోజు హాలిడే అండి, ఎందుకంటే వాన పడుతూ ఉంది కాబట్టి. లోకల్ హాలిడేనా? అంత హాలిడే ఇచ్చినారా నాన్న? అంత లెక్కలో ఇచ్చినారా? మీకు మాత్రమేనా?
కొన్ని జిల్లాలకు మాత్రమే.
రెండు జిల్లాలకే? అంటే కొన్ని జిల్లాలకు మాత్రమేనా?
కొన్ని కొన్ని జిల్లాలు.
ఇలా మూతేసి పెట్టయితే కాల్చుకుందాం. ఇంకొకటి అయితే అవుతుంది ఫైనల్. పెద్దగా చేస్తే ఒకటి అవుతుంది, చిన్నగా చేస్తే రెండు అవుతుంది. ఒకటే చేసేస్తా, వద్దబ్బా మరీ పెద్దగా ఉంటుంది, రెండు చేద్దాం. ఇట్లా తడి చేసుకుంటూ అయితే తట్టుకోవాలన్నమాట. అది కాలేసరికి మనం తట్టేసరికి బాగుంటుంది. ఎర్రకారం కూడా ఖాళీ అయిపోయింది, అట్లుంటుంది.
రొట్టెలు అయితే రెడీ అండి. రొట్టెలు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయో తెలుసా అండి. నేను కాల్సింది కాల్సంగా <laughs> మిగిలినది అన్నమాట. చూడండి ఎంత బాగుండాయో. ఎర్రకారము రాగి రొట్టి రెడీ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా బాగుంది రాగి రొట్టి. తిన్నానా అదిరిపోయిందంతే నిజంగా. మా రాయలసీమ స్పెషల్ ఎర్రకారము రాగి రొట్టి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా అయితే వస్తుంది. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్ బాయ్ చెప్పినాను.
Bye friends.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ బాయ్, ఉంటాను.